నమస్తే, welcome to my channel Divine and Nature. నా పేరు సంధ్య. ఈరోజు మన గార్డెన్లో పసుపు హార్వెస్ట్ చేసుకుందామండి. ఆ వీడియోని అయితే మీరు లాస్ట్ వరకు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇదేనండి పసుపు మొక్క. ఈ పసుపు మొక్కను పెట్టి నేను 9 మంత్స్ అయిందండి. 9 మంత్స్ తర్వాత హార్వెస్ట్ చేసుకోవాలి పసుపు మొక్కని. దీని జర్మినేట్ టైం ఏమి ఏప్రిల్ మే టైంలో మొలకలు వస్తాయండి. పచ్చి కొమ్ము మన దగ్గర ఉంటే, లేకపోయినా మార్కెట్లో దొరుకుతుంది, తీసుకోవచ్చు. ఇక్కడ పక్కన చూస్తున్నారు కదా ఫ్లవరు, దీని పసుపు పువ్వు. ఇదైతే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటారు. మనం దివాళీ టైంలో మార్కెట్లో చూస్తే బాగా కనిపిస్తాయి. ఏప్రిల్ మేలో దీనికి మొలకలు వస్తాయి కదా, ఇది మనం జూన్లో కానీ నాటుకుంటే మంచిగా గ్రోత్ వస్తుంది. దీనికైతే ఇసుక నేల ఉండేటట్టుగా చూసుకోవాలి, అంటే మట్టి గుల్లగా ఉండేటట్టుగా ఉంటే బాగా వస్తుంది క్వాంటిటీ. ఇక్కడైతే నేను నాకు ఫస్ట్ టైం కదా తెలియక టబ్లో పెట్టాను, అది కూడా టైట్ మట్టిది, చాలా టైట్గా ఉండడం వల్ల అంతగా రాలేదేమో అనుకుంటా. చూద్దాం ఎంత వచ్చిందో. ఇది పెట్టాక 9 మంత్స్ తర్వాత హార్వెస్ట్ చేసుకోవాలి. హార్వెస్ట్ చేసుకునే ముందు వాటరింగ్ ఆపేయాలంట, అది కూడా నేను చేయలేదు. వాటర్ వేసాను, ఇంకా ఈజీగా తీసేయొచ్చేమో అని. ఆ తప్పు మీరు చేయకండి. హార్వెస్ట్ చేసే ముందు 2 వీక్స్ ముందు వాటరింగ్ ఆపేయండి. మొత్తం ఎండిపోయాక అప్పుడు హార్వెస్ట్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ చూడండి అవి రావట్లేదు, అందుకే నేనైతే ఈ పసుపు కొమ్మని చిన్న కొమ్ము ద్వారా పెంచాను. దీన్ని ఒకే టబ్లో ఒకటి పెట్టుకుంటే బెస్ట్, ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. ఇలా వచ్చిన దుంపల్ని మనం బాగా వాటర్తో కడిగి తర్వాత ఎండపెట్టుకోవచ్చు, లేకపోతే ఉడకపెట్టి ఎండపెట్టేసి గ్రైండ్ చేసుకుంటే తక్కువైతే ఇంట్లో గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే బయట మిల్లుకి ఇచ్చేయచ్చు. ఎక్కువైతే మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు పౌడరు. ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్కను కూడా పెడదామని ఉంచాను. చూస్తున్నారు కదా, చాలా చిన్న కొమ్ము పెట్టుకుంటే ఇంత హార్వెస్ట్ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసినా చాలా ఎక్కువ వచ్చింది అనిపించింది. ఈ పసుపు కోసం ఇంకా మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇంత చిన్న కొమ్మని పెట్టుకున్నానండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.